Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పైన విజయమ్మ గారు పై చేయి సాధించారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇది బిగ్ షాక్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి పై చేయి ఏ విధంగా సాధించారు, జగన్మోహన్ రెడ్డికి ఏంటి ఆ షాక్ అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. తల్లికి రాసి ఇచ్చినటువంటి సరస్వతి పవర్ ఆస్తులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లోని ఎన్సీఎల్టీలో కేసు వేసి గిఫ్ట్ డీడ్గా ఇచ్చినటువంటి వాటిని రద్దు చేసుకొని వెనక్కి తీసుకోవాలని కూడా ఆయన ఆ రకంగా వెనక్కు ఉత్తర్వులు కోర్టు నుండి తెచ్చుకొని తీసుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితులు ప్రస్తుతం కలిసి రావడం లేదని కూడా చెప్పుకో. అయితే విజయమ్మ గారు చెన్నైలోని ఎన్సీఎల్టీలో విజయమ్మ ఈ తీర్పును సవాల్ చేశారు కూడా. విచారణ యథాతథిగా అటువంటి స్థితులను అమలు చేయాలని కూడా ఆమె కోరడం, అయితే చెన్నై ఎన్సీఎల్సి తీర్పు కూడా అదేవిధంగా యథాతథిగా కొనసాగాలని కూడా ఇవ్వడం, తదుపరి విచారణ కూడా కొనసాగించింది. ఇప్పటి వరకైతే సరస్వతి పవర్లో 0.25% మినహా మిగతా అంతా కూడా విజయం పేరు మీదనే ఉంది. కాబట్టి విజయమ్మ పైన పగబడినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా షర్మిల సోదరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణలో సొంత పార్టీని కూడా పెట్టుకున్నారు. మొదట తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, ఆ తర్వాత ఏపీ రాజకీయాల్లో కూడా కొంత కీలకంగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా కూడా కొనసాగుతున్నారు. అదే సమయంలో విజయమ్మ తన పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ నుంచి కూడా గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి కూడా తొలగించారు జగన్మోహన్ రెడ్డి గారు. తాడేపల్లి నివాసంలో కూడా విజయమ్మను ఉండనివ్వలేదు. దాంతో ఆమె షర్మిల వద్ద కూడా ఉంటున్నారు. అయితే తన మాట కాదని తనకు వ్యతిరేకంగా రాజకీయాలు చేస్తారని కూడా జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి పైన అంటే ఇద్దరి పైన కూడా పగ పెంచుకున్నారని, గతంలో చేసుకున్నటువంటి ఆస్తులు ఒప్పందాల ప్రకారం ఆస్తులు పంచడం ఆపేశారు. తల్లికి రాసిచ్చినటువంటి సరస్వతి పవర్ వాటాలను కూడా వెనక్కి తీసుకోవాలని కూడా ఎన్సీఎల్టీకి వెళ్ళారు. గిఫ్ట్గా ఇచ్చి వెనక్కి తీసుకోవడం ఉంటారా అనేది కూడా ఇక్కడ చూసినట్లయితే, అంటే పెళ్ళికో పుట్టినరోజు వేడుకలకు వెళ్ళి ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటాం, తర్వాత వాటితో గొడవలు వచ్చాయని తన గిఫ్టులు తమకు ఇచ్చేయాలని కూడా ఎవరైనా అడుగుతారా? అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం అడుగడుగునా ఇప్పుడు కేసు అలాంటిదే కాబట్టి తల్లికి రాసిచ్చినటువంటి షేర్లు మాత్రం ఆమె పైన ప్రేమ తగ్గిపోయిందని గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకోవాలని కూడా చేసుకుంటున్నాను అంటూ కూడా హైదరాబాదు ఎన్సీఎల్టీలో కూడా కేసు వేశారు. అక్కడ నిర్ణయాధికారిగా ఏం అర్థమైందో కానీ జగన్కి ఆస్తులు తిరిగి ఇచ్చేయాలని కూడా తీర్పు అయితే ఇచ్చేశారు. ఇది అన్యాయంగా ఉందని ఎక్కడా ఈ చట్టాన్ని పట్టించుకోలేదు. చెన్నై ఎన్సీఎల్టీలో సవాల్ చేశారు విజయమ్మ గారు. జగన్ మనస్తత్వాన్ని కూడా ప్రజల ముందు పెడుతున్నటువంటి కేసుగా చెప్పుకోవచ్చు. అంటే నిజానికి సరస్వతి పవర్ అనేది కూడా అక్రమాస్తి. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాక అడ్డగోలుగా దోచుకున్నటువంటి ఆస్తుల్లో అది కూడా ఒకటని చాలా సందర్భాల్లో వార్తలు అయితే వచ్చాయి. అయితే ఈడీ అటాచ్లో కూడా ఈ సరస్వతి పవర్ ప్లాంట్కి సంబంధించి కూడా ఉంది. అయితే సిమెంట్ పరిశ్రమ పెడతామని వందల ఎకరాలు చాలా తక్కువగా కొనుగోలు చేశారని, ఎంతకాలమైనా ఏమీ పట్టలేదు, కానీ ఆస్తులు అలాగే ఉన్నాయి, అందుకే ఆ కంపెనీలో షేర్ల కోసం రోడ్డును పడ్డారు. జగన్మోహన్ రెడ్డి ఘోరమైనటువంటి వ్యక్తిత్వం ప్రజల ముందు బయటపడిందని కూడా ప్రతిపక్ష నేతలు అయితే కామెంట్లు చేస్తూనే ఉన్నారు. కానీ తల్లిపైన అన్యాయంగా ఏ కొడుకు గెలవలేదని, ఆయనకు అనుభవం అయ్యే వరకు కూడా అటువంటి అవకాశాలు ఇప్పుడు వచ్చాయని కూడా కొంతమంది సామాజిక మాధ్యమాల్లో కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారి గట్టి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.